ఆవును పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు, సంపూర్ణ ఆరోగ్యం, సుఖ సంపదలు లభిస్తాయని నమ్ముతారు. గోమాతకు సీమంతం చేసి భక్తిని చాటుకున్న ఘటన విజయనగరం జిల్లా గుర్ల మండల కేంద్రంలో జరిగింది. రాజశేఖర్, సుధా అనే దంపతులు పుంగనూరు జాతి గోవుకు సీమంతం చేశారు. గోమాతకు పసుపు, కుంకుమ రాసి కొత్త వస్త్రాలు సమర్పించి గో ప్రదక్షిణలు చేశారు. సీమంతం కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
ఓం మహాలక్ష్మీదేవేన వస్త్రయుగ్మం సమర్పయామి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. నమస్కారం. ధ్యాయామి, ధ్యాన పుష్పం సమర్పయామి. ఆ వినాయకుడి దగ్గర.
మన మాంసం కోసం ఏదైతే విక్రయిస్తున్నారో అటువంటి వాటిని సేవ్ చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. నాకున్న స్తోమత బట్టి నేను చేయడానికి ముందుకు వెళ్తున్నానండి. అలాగే ప్రజలందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందించాలని, దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి అవేర్నెస్ క్యాంపెయిన్స్ రన్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ ఉండి మందిరాలు అటువంటి కట్టినప్పుడు, గోశాలలు పెట్టాలనుకున్నప్పుడు మా వంతుగా మేము ఏదైనా సాయం చేయాలనుకున్నా గోవులు వాళ్ళకి అవసరమైన ఈ సందర్భంగా ఇస్తామని తెలియజేసుకుంటున్నాను.